మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి కొర్రెముల లక్ష్మీనగర్ జమాలుద్దీన్ లేఅవుట్లో సర్వే నంబర్ 747-750లోని పార్కు స్థలాన్ని కబ్జాకు గురైందని కాలనీ వాసులు ప్రెస్ మీట్లో తెలియజేసినారు. డాక్యుమెంట్ ప్రకారం 2025 గజాల స్థలము అని తెలియజేసినారు. సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కొర్రెముల వారికి ఇచ్చిన లేఅవుట్ ప్రకారం పార్కు స్థలం గురవుతున్న సందర్భాల్లో పోచారం మున్సిపల్ కమిషనర్కు, హైడ్రా అధికారులకు తెలియజేసినాము. పోచారం మున్సిపల్ కమిషనర్ వచ్చి పార్కు స్థలాన్ని గుర్తించి దానికి హద్దురాలు దాటి దానిలో పార్కు స్థలము బోర్డును వృద్ధులు, పిల్లలు కూర్చోవడానికి రెండు బెంచులు ఏర్పాటు చేయడం జరిగిందని కాలనీ వాసులు తెలిపారు. సదరు ప్రక్కవారు రాత్రికి రాత్రి ఫినిషింగ్ తీసివేసి ఈ స్థలం మాది తెలియపరుస్తున్నారు. కావున దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని, పార్కు స్థలాన్ని కాపాడాలని కాలనీ వాసులు అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, అధ్యక్ష కార్యదర్శులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
1986, 88 ఆ ప్రాంతంలో జరిగినాయి. 7 ఎకరాల చిల్లర ఉంటుంది ఇది. దాంట్లో ఈ 1542 గజాలు పార్క్ ప్లేస్, ఓపెన్ ప్లేస్ అని అప్పట్లో వదిలేరు. మిగతా 186, 187 ప్లాట్లు ఉంటాయి మొత్తం. తర్వాత రీసెంట్లీ 2000 తర్వాత ఈ ఓపెన్ ప్లేస్ని ప్లాట్లు చేసి 4A, 4B, 4C, 5A, 5B అని ప్లాట్లు చేసి వాళ్ళు అమ్ముకుర్రు. ఇప్పుడు ఆ అమ్ముకున్న జమాలుద్దీన్ జీపే హోల్డర్, ఆయన లేడు ప్రస్తుతం. ఆయన అమ్మేసిండు, ఆయన చనిపోయిండు. ఇప్పుడు వీళ్ళు కొన్న వాళ్ళు వచ్చి మాదని అంటారు. మేము ఈ పార్కును కాపాడుకోనికే మున్సిపల్ కమిషనర్ ఆఫీసు, హైడ్రా ఆఫీస్కు తిరిగి బోర్ వేయించుకొని, ఫెన్సింగ్ చేయించుకొని, బోర్ వేయించుకున్నాం, ఫెన్సింగ్ చేయించుకున్నాము. మళ్ళా దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. దీంట్లో మేము అమ్మవారిని పెట్టినాము, నవరాత్రులు చేసినాము, 15 ఆగస్టు చేస్తున్నాము ఎప్పటి నుంచో. అప్పుడు ఎవరు రాలేదు. రీసెంట్లీ ఈ మధ్యన మా ప్లాట్లు మా ప్లాట్లు అని చాలామంది వచ్చి డిస్టర్బ్ చేసిర్రు. నిన్నటి వరకు జరిగిన సంఘటన ఇది. మా కాలనీ వాసులు కోరుకునేది ఏంటంటే మా పార్క్ ప్లేస్ మాకు కావాలి.
ఇది ఫినిషింగ్ జరిపింది ఇది అన్నారు కదా.
నిన్న సాయంత్రం వచ్చి ఫినిషింగ్ జరిపారు ప్లాట్లో.
మొత్తం టోటల్ ఎన్ని గజాలు పార్క్ స్థలం? ఎన్ని గజాలు మొత్తం టోటల్?
మొత్తం 1542 యార్డ్స్.
ఇప్పుడు ఎన్ని గజాలు అయింది ఇప్పుడు?
ఇప్పుడు 300 జరిగింది.
అంటే ఎన్ని వందల గజాలు? 1200 గజాలు ఉన్నాయి.
1200 గజాలు చిల్లర. దీంట్లో 3500 గజాలు డాక్యుమెంట్లు ఉన్నాయి. అంత చిందరవందరగా ఉంది ఆ డాక్యుమెంట్లు అన్నీ.
ఓకే, మీ డిమాండ్ ఏంది ఇప్పుడు?
మా పార్క్ ప్లేస్ మాకు కావాలి.
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళని వర్క్ ఆఫ్ చేయమంటున్నారా, ఏమంటున్నారు?
వర్క్ అనేది మున్సిపల్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు. మనం ఆఫ్ చేయమని ఎట్లా అంటాం? వాళ్ళ పర్మిషన్లు వాళ్ళు కూడా చూపెట్టుకుంటారు అన్నీ. వాళ్ళు గవర్నమెంట్ ఏం ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి దీని మీద.
మేము హైడ్రా దగ్గర పోయినాము, తర్వాత కమిషనర్ దగ్గర పోయినాము. అందరి దగ్గర పోతే కమిషనర్ ఈ చెట్లు పెట్టించిండు.
ఈ బోర్డు పెట్టిండు. హైదరాబాద్ కూడా వచ్చిర్రు, హైదరాబాద్ కూడా చెక్ చేసిర్రు.
మీటర్
అన్ని డాక్యుమెంట్లు ఇచ్చినాము. డాక్యుమెంట్లు కూడా మనమే కరెక్ట్ అని చెప్పారు వాళ్ళు, వాళ్ళే బోర్డు పెట్టిర్రు. తర్వాత ఇప్పుడు ఈయన వచ్చి మా మీద ఒకసారి కేసు పెట్టిండు. కేసు పెట్టినప్పుడు SC ST action. అసలు మేము ఆయన కలిసింది లేదు, మాకు చూసింది లేదు. ఆయన పోలీస్ స్టేషన్లో చూసినాం ఆయన. అప్పుడు కేసు పెట్టినా, కేసు పెడితే <clears throat> మన వాళ్ళు తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ మీద పెట్టిండు.
మిమ్మల్ని నువ్వేందుకు మాట్లాడుతున్నావు? నిన్ను కూడా అడుగుతారా?
కాకపోతే మేము ఎంతసేపటికి ఏంటంటే మా కాలనీకి ఒక పార్క్ ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే తప్ప ఆయన మీద మాకేం కోపం లేదు, అంతే.
నిన్నేం అంటలేం కదా అమ్మా, ఎవరు బెదిరిస్తలేరా?
ఇలా జరిపిరని మీరు కంప్లైంట్ ఇచ్చారు, అధికారులు కంప్లైంట్ ఇచ్చారా?
ఇవాళ సెలవు కదండి, నిన్న సెలవు, ఇవాళ సెలవు, నిన్ననే చేసిరు అది. కమిషనర్ కూడా ఫోన్ చేసి చెప్పినాము,
ఏమన్నారు?
చూస్తారు రేపు పంపిస్తారు, రేపు వచ్చి హాలిడే అని చెప్పి.
నేను హాలిడే ఇవాళ, నేను హాలిడే ఇవాళ హాలిడే అని వచ్చింది.
ఓకే.